అందరూ బాగున్నారండి. రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు పెసరపప్పుతో pongal ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావలసిన పదార్థాలు: బియ్యము, పెసరపప్పు, నెయ్యి, మిరియాలు, పచ్చిమిర్చి, సాల్ట్. ఇప్పుడు కొలతలు ఈ గ్లాస్తో గ్లాసు బియ్యం తీసుకున్నానండి. గ్లాసు మీద కొంచెం వేసుకున్నానండి, బియ్యం వేసుకున్నాను. ఈ గ్లాసు ఈ గ్లాసు పెసరపప్పు వేసుకున్నాను, కొంచెం నెయ్యి. ఇవి ఇక ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఇవండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి, కుక్కర్ పెట్టుకున్నాము. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము కాస్త. అదే సరిపోతుందండి నెయ్యి. నెయ్యి కాగిందండి. కొంచెం జీలకర్ర వేసుకుందాము, పచ్చిమిర్చి, మిరియాల పొడి అండి, మిరియాల పొడి, బియ్యం వేసుకుందామండి. కొంచెం వేయించుకుందాము. ఇలా కొంచెం దీనిలో కలిసేలాగా వేయించుకుంటే సరిపోతుంది. కలిసేలాగా వేయించుకుందాము రెండు నిమిషాలు. పెసరపప్పు కూడా వేద్దాము ఇప్పుడు.
నెయ్యిలో కొంచెం ఒక నిమిషం ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము నెయ్యిలో. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాము. ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసులు పోసుకున్నామండి కొలత. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. అంటే రెండు పోస్తాం కదండి, రెండుకి డబుల్ డబుల్ పోయాలి. ఇప్పుడు ఉంది కుక్కర్ కుక్కర్కి మూతకి ఇలా కొంచెం నెయ్యి రాసుకోండి. దీనికి అంటే ఇది పొంగు రాకుండా ఉంటుంది. మూడు విజిల్స్ రానిద్దాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇది సాల్ట్ సరిపోతుందండి. కొంచెం తిప్పుదాము. తిప్పి మూత పెట్టుకుందాము. ఇప్పుడు విజిల్ పెట్టుకుందాము. బాబాయ్ కుక్కర్ ఆరింది, చూద్దాము. చక్కగా ఉడికిపోయింది చూడండి, ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ ఉంది. కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఆవిరికి మగ్గింది పచ్చిది చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత బాగుంటుంది. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు చూడండి, చక్కగా అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. నేనైతే కాస్త ఉప్పు తక్కువ వేసుకుంటానండి, మీరు కావలసినంత వేసుకోండి. కొంచెం గీ వేసుకుందాం. మీరు ఇలా ఇలా చేసుకొని టేస్ట్ చేయండి. మీ కామెంట్స్ ద్వారా మా నాకు తెలియచేయండి మాకు. Thank you అండి, బాయ్ అండి.